ఇది ఎప్పుడైనా నోటీస్ చేశారా? మనకు సంబంధం లేని వస్తువుల మీద మన దృష్టి నిలిచిపోతుంది. లైక్ రాయి, చెప్పులు, గోడ, గోడ మీద పిల్లి ఇలాంటి వాటి మీద. చాలా మందికి ఇది అట్రాక్షన్ అనిపిస్తుంది. అది నిజం కాదు. మన బ్రెయిన్ లో ఒక చిన్న భాగం ఉంటుంది, రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అని. దాని పని ఏంటంటే మన చుట్టూ అసాధారణంగా ఏది ఉన్నా దాన్ని ఫోకస్ చేసి స్కాన్ చేసి దాని గురించి తెలుసుకొని మెమరీలో సేవ్ చేసుకోవడం. ఎందుకంటే ఇది సర్వైవల్ మెకానిజంలో ఒక భాగం. ఫ్యూచర్లో అది ఏంటో తెలుసుకొని దాని నుండి ఏదైనా ప్రమాదం ఉందా లేదా అని డిటెక్ట్ చేయడానికి. అందుకే ఉదాహరణకి గోడ మొత్తం ఒకేలా ఉన్నా అందులో డార్క్ చిన్న డాట్ ఉన్నా సరే మన ఫోకస్ దాని మీద వెళ్ళిపోతుంది. అలాంటప్పుడే ఆబ్జెక్ట్ ని స్కాన్ చేస్తున్న మన బ్రెయిన్ కంట్రోల్లోకి మన బాడీ మొత్తం వెళ్ళిపోతుంది. అందుకే ఎవరైనా ఆ టైంలో రెండు మూడు సార్లు పిలిస్తే కానీ మనం రెస్పాండ్ అవ్వం. ఎలాంటి ఆబ్జెక్ట్స్ మీద మీ దృష్టి వెళ్తూ ఉంటుంది కింద ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో బ్రెయిన్ సైకాలజీ సైంటిఫిక్ లాంటి వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి.